Pawan Kalyan ఫ్యాన్స్ ఎంత ఎదురుచూస్తుంటే అంత వెనక్కి వెళ్తుంది Hari Hara Veeramallu సినిమా. ఎప్పుడో కరోనాకు ముందు Krish Jagarlamudi దర్శకత్వంలో మొదలుపెట్టిన ఈ సినిమా ప్రొడక్షన్లోనే నాలుగేళ్లకు పైగా ఉంది. కరోనా రావడం, ఆ తర్వాత పవన్ రాజకీయాల్లో బిజీగా ఉండటం, మధ్యలో కొన్నాళ్ల పాటు పవన్ ఈ సినిమాను కాదని వేరే సినిమాలు చేయడంతో ఈ సినిమా అసలు పూర్తవుతుందా లేదా అని అందరూ అనుమానపడ్డారు. అందరి అనుమానాలకి చెక్ పెడుతూ రీసెంట్గానే ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని ఫైనల్గా జూన్ పన్నెండున సినిమా రిలీజ్ అంటూ హడావిడి చేశారు. తీరా చూస్తే ఇప్పుడు కూడా వీరమల్లు ఆ డేట్కు వచ్చే సూచనలు కనిపించడం లేదు. post-production ఇంకా పూర్తవని నేపథ్యంలో Hari Hara Veeramallu సినిమా మరోసారి వాయిదా పడటం ఖాయం అనిపిస్తోంది. దీంతో నిర్మాత AM Ratnam ఈ సినిమాకు మరో రిలీజ్ డేట్ను వెతికే పనిలో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే సినిమాను మరీ ఎక్కువ రోజులు వాయిదా వేయకుండా వెంటనే రిలీజ్ ఉండేలా ప్లాన్ చేస్తున్నారట. ఈ నేపథ్యంలో వీరమల్లు జూన్ ఇరవైన రిలీజ్ అవుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. కానీ జూన్ ఇరవైన ఇప్పటికే ధనుష్, నాగార్జున, శేఖర్ కమ్ముల కుబేర షెడ్యూల్ అయి ఉంది. సర్లే పోటీని తట్టుకుని రిలీజ్ చేద్దామంటే వీరమల్లుకు పెట్టిన బడ్జెట్ తిరిగి రావాలంటే కలెక్షన్లు షేర్ చేసుకుంటే కష్టమే అవుతుంది. కాబట్టి కుబేరతో పాటు వీరమల్లును రిలీజ్ చేసే ఛాన్స్ లేదు. దీంతో పాటు మరో రీజన్ కూడా ఉంది. దానికి కారణం Hari Hara Veeramallu సినిమాను కొనుక్కున్న అమెజాన్ ప్రైమ్ వీడియోనే కుబేర ఓటీటీ హక్కులను కూడా కొనుగోలు చేసింది. కాబట్టి వీరమల్లు జూన్ ఇరవైన ఎట్టి పరిస్థితుల్లో రాదు. జూన్ ఇరవై ఏడున వస్తుందా అంటే మంచు విష్ణు కన్నప్ప ఉంది. ఆ సినిమా కూడా ఇప్పటికే పలుమార్లు వాయిదా పడటంతో ఈసారి ఎట్టి పరిస్థితుల్లో సినిమాను వాయిదా వేసేదే లేదని విష్ణు క్లారిటీ ఇచ్చాడు. కాబట్టి వీరమల్లుకు ఉన్న ఆప్షన్ విజయ్ దేవరకొండ కింగ్డమ్ కోసం లాక్ చేసుకున్న జులై నాలుగు. పవన్ కోసం ఈ డేట్ను అడిగితే నిర్మాత నాగవంశీ ఆ డేట్ను ఇవ్వడానికి వెనుకాడడు. కానీ తర్వాత కింగ్డమ్ రిలీజ్ డేట్ విషయంలో నాగవంశీ ఇబ్బంది పడక తప్పదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో వీరమల్లు మేకర్స్ ఏ రిలీజ్ డేట్ను ఫిక్స్ చేస్తారో చూడాలి.